హై స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ హై స్కూల్స్కి వెళ్ళి 2D 3D content పిల్లలందరితో కూర్చొని మాట్లాడి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ప్రతి స్కూల్ను కూడా నేనే విజిట్ చేస్తూ ఉన్నా. ఆ స్కూల్స్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని ఆ సమస్యలను పరిష్కారం చేసే దిశగా ఆలోచన చేస్తున్నాం. కొన్నింటిని అప్పటికప్పుడే శాంక్షన్ చేస్తూ ఉన్నాం. మన పాఠశాలలను ఇంకా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు కూడా పాఠశాల విద్య మీద ఇంకా దృష్టిని పెట్టాలి. అరకొర మరమ్మతులు చేస్తే సరిపోదు, పూర్తిగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. పిల్లలను ఇంకా బాగా గట్టిగా తర్ఫీదు ఇవ్వాలా. రాబోయే రోజుల్లో ఒక 10 years ప్రణాళికలతోటి మనం ముందుకు పోతే తప్ప మన పిల్లలను చదువులో మిగతా రాష్ట్రాల పిల్లలతో ధీటుగా తయారు చేయలేం. దీన్ని ప్రభుత్వాలు కూడా చాలా సీరియస్గా తీసుకోవాలి. తెలంగాణ వచ్చిన తర్వాత ఒక 10 ఏండ్లు పూర్తిగా పాఠశాల విద్య నిర్లక్ష్యం చేసిండ్రు. ఏవో కొన్ని గురుకుల పాఠశాలలు పెట్టి మేము అద్భుతాలు చేసినామని వాళ్ళు చెప్పిండ్రు. గురుకుల పాఠశాలలో అక్కడ చదువుకున్న పిల్లలకి బాగానే ఉన్నాయి. కానీ ఈరోజు దాదాపుగా 70% మంది ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఈ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుకుంటూ ఉన్నారు. వాళ్ళని పూర్తిగా విస్మరించడం జరిగింది ఈ 10 ఏళ్లలో. ఇప్పుడిప్పుడే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకు మౌలిక వసతులు కావచ్చు, మంచినీళ్ళ ఏర్పాటు, ఎలక్ట్రిసిటీ ఏర్పాటు, అదనపు గదుల నిర్మాణం, కిచెన్ షెడ్డు, డిజిటల్ బోర్డ్స్ ఏర్పాటు చేయడం, డిజిటల్ కంటెంట్ దానికి ఇవ్వడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే 4 సంవత్సరాల్లో మా టర్మ్ అయిపోయేంత వరకు అద్భుతమైన ప్రగతిని చేసి చూపించాలని చెప్పి మేము గట్టి నిర్ణయంతో ఉన్నాం.